గైస్, నాకు తెలిసి మన ఛానల్ కొత్త వాళ్ళకైతే కొంచెం రీచ్ అవుతుంది అనుకుంటా. సో వాళ్ళ కోసం వీడియో అయితే, అంటే పావురాన్ని అలవాటు చేయడం ఎలా అని చెప్పేసి చాలామంది క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు మనల్ని. సో వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను, మీరు చూద్దామనుకుంటే చూడండి, ఓకేనా? అంటే ఓల్డ్ సబ్స్క్రైబర్స్ చూద్దాం అనుకుంటే చూడండి, ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉంటే బై ఛాన్స్ చూద్దాం అనుకుంటే మీకు ఏమైనా యూజ్ అవుద్దాం అనుకుంటే చూసుకో చూడండి. ఏంటంటే బర్డ్స్ని అలవాటు చేయడం ఎలా అని చెప్పేసి అడుగుతున్నారు కదా. సో హై ఫ్లయర్స్ అయితే మాత్రం బేబీస్ అప్పటి నుంచి కొంచెం బేబీస్ టైంలో ఉండేవి అయితే అలవాటు చేసుకోవచ్చు ఈజీగానే. హై ఫ్లయర్స్ గురించి ముందు మాట్లాడుకుందాం. ఏంటంటే అవి ట్రైనింగ్లో ఉన్న బర్డ్స్ అనుకోండి, అంటే అప్పటికే ఆల్రెడీ ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ఇలా ఎగిరేస్తున్నాయి అనుకోండి, అలాంటి వాటిని కొంచెం ఇబ్బంది అవుద్ది అనమాట. స్టార్టింగ్ అలవాటు చేయడం అయితే కొంచెం చూసుకోండి. చూసుకొని ముందైతే బ్రీడింగ్ చేయించుకోండి. బ్రీడింగ్ అంటే బ్రీడింగ్ అంటే పిల్లలు పెట్టించుకోవడం అనమాట, గుడ్లు పెట్టించి పిల్లలు పెట్టించుకోవడం. సో బ్రీడింగ్ అయితే చేయించుకోండి ముందు. బ్రీడింగ్ చేయించుకున్నాకే నెక్స్ట్ అయితే మీరు ఫర్దర్ స్టెప్ అంటే ఇప్పుడు బ్రీడింగ్లో ఉండే టైంలో పెద్దగా బేబీస్ పేరెంట్స్ అయితే ఎగరవు అనమాట. సో ఆ టైంలో మీరు ఏం చేస్తారంటే రెక్కిచ్చేసి ఆ టైంలో అయితే అలవాటు చేసుకోవచ్చు నెమ్మదిగా. అలవాటు చేసుకోవడం ఎలా అనేదే మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి సో చెప్తున్నా వినండి. ఏంటంటే మీరైతే ఒక పెయిర్ బర్డ్స్ అయితే ముందుగా తీసుకుంటారు కదా, ముందుగా కొనుక్కుంటారు. సో ఆ పెయిర్ బర్డ్స్లో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్గా ఎప్పుడు కూడా బర్డ్ని అంటే మేల్ బర్డ్ మగ బర్డ్నే ఎప్పుడు అలవాటు చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మేల్ ఫీమేల్ ఫీమేల్ కోసం అని చెప్పేసి మేల్ అయితే ఉండిపోద్ది అనమాట. మేల్ అయితే ఎక్కడికి వెళ్ళదు సెపరేట్గా. సో ఫీమేల్ కోసం మేల్ ఉండిపోద్ది కాబట్టి ఎప్పుడు కూడా ఫీమేల్ అయితే ముందు అలవాటు చేయడానికి ట్రై చేయకండి, అది ఏ బ్రీడ్ అయినా కానివ్వండి. సో ముందుగా ఫీమేల్ అయితే అలవాటు చేయడానికి ట్రై అయితే చేయొద్దు ఎట్టి స్థితిలో. ఫస్ట్ అయితే మేల్ని ట్రై చేయండి అలవాటు చేయడానికి. మేల్ అలవాటు అయ్యి ఫ్లై అయ్యి వచ్చేస్తుంది అంటే మాత్రం అప్పుడైతే ఫీమేల్ని అలవాటు చేయండి. ఒక ఒక వీడియోలో అయితే నేను చెప్పాను అనుకుంటా, నాకు తెలిసి ఏ వీడియోలో చెప్పాను, పరాటా కొట్టించడం అని చెప్పాను. అంటే ఒక పావురాన్ని పట్టుకొని పరాటా ఎలా కొట్టించాలి అనేది ఒక వీడియోలో అయితే చేశాను అనమాట. అంటే ఒక పావురం తాలూకా లెగ్స్ రెండు ప్లస్ తోక పట్టుకొని వింగ్స్ రెండు అంటే రెక్కలు రెండు విడిచిపెట్టేసి అలా పట్టుకొని అలాగే పైకి కిందకి ఆడిస్తుంటే పావురం ఫటాఫటా కొట్టుకుంటుంది అనమాట రెక్కల్ని. ఆ రెక్కలు కొట్టుకోవడం చూసి దాన్ని పరాటా అంటారు. దాన్ని చూసి కొత్తగా ఏదైనా పావురం ఎగురుతున్నట్లయితే బై ఛాన్స్ అదైతే దిగ దిగడానికి అవకాశం ఉంటుంది. స్టార్టింగ్ స్టేజ్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే హై ఫ్లైయర్స్ అలాంటివి అయితే ముందుగా పెంచకండి, మ్యాక్సిమం దౌడియాలతో స్టార్ట్ చేయండి. మీకు దౌడియాలతో అలవాటు అయిన తర్వాత బై ఛాన్స్ ఆ దౌడియాలు మీ దగ్గర ఎలాగో ఫ్లై అవుతున్నాయి అనుకుంటే అలాంటి టైంలో హై ఫ్లైయర్స్ లాంటివి లేదా హోమర్స్ లాంటివి లేదా ఇంకేదైనా ఇంకేదైనా బ్రీడ్ అయితే కొనుక్కోండి. ఫ్యాన్సీలు అయితే పెద్దగా పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే క్యాబిన్ అలవాటు చేయాలి జస్ట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే చిన్న బాక్స్ అనుకోండి, అట్టపెట్టు అనుకోండి, ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇది అట్టపెట్టు అనుకోండి. ఇది అట్టపెట్టు అయితే జస్ట్ పావురం అయితే స్టార్టింగ్ మామూలుగా అక్కడ పెట్టియండి. పెట్టేసి ఒక అరగంట గంట మామూలుగా అలా ఫుడ్ అది వేయడం అన్ని చేయడం చెయ్యండి.
ఫుడ్ అది వేస్తే మామూలుగా అక్కడికక్కడ తిరుక్కుంటుంది కదా. తిరుక్కున్నాక నార్మల్గా ఒక అరగంట అరగంటలాగా డోర్ డోర్ అయితే క్లోజ్ చేసేస్తారు. ఇలాగా డోర్ క్లోజ్ చేసి మళ్ళీ డోర్ ఒక అరగంట అయిన తర్వాత డోర్ ఓపెన్ చేస్తారు. అంటే అప్పటికే వింగ్స్ అయితే కట్ చేసి ఉండాలి, లేదా టేప్ వేసి ఉండాలి, లేదంటే పిన్ పెట్టాలి, పిన్నిస్ పెట్టాలన్నమాట. పిన్నిస్ ఎలా పెట్టాలి అవి కూడా తెలియదు అంటే అది నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఒకవేళ బై ఛాన్స్ తెలియని వాళ్ళైతే ఈ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో ప్రతి ఒక్కరికి క్లారిటీగా చెప్తాను అనమాట. సో అలా జస్ట్ బర్డ్ డోర్ అయితే ఓపెన్ చేసి మామూలు కొంచెం దూరంగా వెళ్ళి మీరు అక్కడ కూర్చున్నారనుకోండి, అక్కడ కూర్చుంటే ఆటోమేటిక్గా రావడం అన్నీ జరుగుతాయి. వచ్చిన తర్వాత మళ్ళీ అంటే ఒక అరగంట, ఒక పది నిమిషాలు, పావు గంట మామూలుగా అలా కూర్చొని అది అలవాటు చేసుకున్న తర్వాత బై ఛాన్స్ అవి అలవాటు అయిపోతే అది మామూలుగా అటు ఇటు తిరుక్కుంటాయి కదా, ఫ్రీ ఫ్రీగా ఫ్రీగా తిరుక్కున్న తర్వాత నెమ్మదిగా మీరు పావురాళ్ళు అయితే గూడులో పెట్టడానికి అయితే ట్రై చేయొద్దు. మీరు ఇలా చేతులు అడ్డు పెట్టుకొని గూడు దగ్గరికి ఇలా తోలుకొని వెళ్ళండి. తోలుకొని వెళ్ళిపోయి అలాగే ఏదో ఒక సౌండ్ అయితే అలవాటు చేయండి. గూడులోకి వెళ్ళిపోయేటప్పుడు ఏదో ఒక సౌండ్ అయితే అలవాటు చేశారనుకో ఆటోమేటిక్గా వెంటనే అదైతే లోపలికైతే వెళ్ళిపోవడం జరుగుద్ది. నెమ్మదిగా నెమ్మదిగా అలాగా లోపలికి వెళ్ళిపోయేటట్లు ఇలా పిలిచిన వెంటనే ఇలా తోలిన వెంటనే లోపలికి వెళ్ళిపోయినట్లు ఫస్ట్ అయితే ఒక టూ త్రీ డేస్ అయితే అలవాటు చేసుకోండి. అలవాటు చేసుకున్న తర్వాత బై ఛాన్స్ టేప్ ఇస్తే టేప్ వేస్తే టేప్ కానీ, పిన్నీసులు వేస్తే పిన్నీసులు కానీ తీసేసి నెమ్మదిగా అయితే ఫస్ట్ అయితే మేల్ అయితే అలవాటు చేసుకోండి. ఆ తర్వాత అయితే ఫీమేల్ అయితే ఆటోమేటిక్గా మేల్ అలవాటు అయిపోయిన తర్వాత మేల్ ఎక్కడికైనా ఫ్లై చేసి వచ్చేస్తుంది అంటే మాత్రం బై ఛాన్స్ రాకపోతే స్టార్టింగ్ స్టేజ్లో చెప్తున్నా కదా, బర్డ్ అయితే ఫ్లై అవుతున్నప్పుడు ఏం చేస్తారంటే పరాటా కొట్టించండి. పరాటా కొట్టించి దాన్ని అయితే కిందకి దించుకోండి. దించుకున్న తర్వాత ఆ నెక్స్ట్ అలా రాను రాను నెమ్మదిగా అదైతే అలవాటు అవ్వడం జరుగుద్ది అనమాట. సో నెక్స్ట్ హోమర్స్ విషయంలోకి వెళ్దాం. హోమర్స్ విషయం ఏంటంటే హోమర్స్లో కూడా సేమ్ మేల్సే ఫస్ట్ అయితే అలవాటు చేసుకోవడానికి అయితే ఫస్ట్ మీరు ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి, ఏ బర్డ్కైనా సరే, ఏ కేటగిరీలో అయినా. అది కూడా మేల్సే ఎందుకు అని అంటున్నానంటే మేల్స్ ఒకవేళ బ్రీడింగ్ టైంలో అంటే క్రాసింగ్ అవుతాయి కదా ఫుల్గా, క్రాసింగ్ అవుతున్న టైంలో మేల్స్ని కనుక మామూలు బయట విడిచిపెట్టినా సరే అది ఫీమేల్ వదిలి పెద్దగా వెళ్ళదు. మీరు కావాలని మీరు పక్క డాబా మీదకో ఎక్కడికో వెళ్ళి పట్టుకొని వెళ్ళి విడిచిపెట్టేసి మీ ఫ్రెండ్ ఎవరినో అక్కడ మీ ఇంటి దగ్గర ఫీమేల్ని పట్టుకొని ఉండమనండి. ఆ ఫీమేల్ని అలా చూపించినండి, ఈ మేల్ ఇక్కడ మీరు విడిచిపెట్టినండి అది మళ్ళీ ఫీమేల్ దగ్గరికి వెళ్ళిపోద్ది అనమాట. సో అలా కూడా అలవాటు అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇంకా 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 ఎలా అలవాటు చేయొచ్చు? సో అది సరిపోద్ది గైస్. ఫ్యాన్సీ బై ఛాన్స్ మీరు ఫ్యాన్సీ లాంటివి అంటే హంసలు కానీ, లేదు సీరజ్లు కానీ, లేదా ఆస్ట్రేలియన్స్, లేదంటే ఇంకా సాటిన్స్ కానీ ఇలాంటివి ఏమైనా తెచ్చుకున్నట్లయితే మాత్రం అవి క్యాజువల్గానే అలవాటు అయిపోతే వీటిలో అంత కష్టమైతే ఉండదు ఎప్పుడు కూడా. దౌడియా కూడా కొంచెం లైట్గా కష్టం ఉంటుంది కానీ ఫ్యాన్సీ అయితే పెద్దగా కష్టం ఉండదు. ఎందుకంటే పెద్దగా ఫ్లై చేయని బర్డ్స్ కదా అవన్నీ, పెద్దగా ఫ్లై చేయవు. జస్ట్ ఫ్యాన్సీ బర్డ్స్ అయితే మాత్రం ఎట్టి స్థితిలో ఫ్లై అయితే చేయవు. సో అవి అయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది గైస్. సో అది ఇంకా చెప్పటానికైతే ఏం లేదు, అలా అయితే ఈజీగా అలవాటు చేసుకోవచ్చు. వీళ్ళు వీళ్ళిద్దరు ఫాదరు సన్ను, ఫాదరు సన్ను వీళ్ళిద్దరు, ఫాదర్ వాడు సన్ వీడు కొడుకు, తండ్రి కొడుకులు చూడండి.
సో అది గైస్, ఓకేనా. మళ్ళీ ఇంకా ఏమైనా డౌట్ డౌట్ ఉంది అని అనుకుంటే మంచి ఫీడ్ అయితే వెయ్యండి. మంచి ఫీడ్ వేసినాక ఆటోమేటిక్గా అంటే స్టార్టింగ్ స్టేజ్లో అలవాటు అయ్యే టైంలో అయితే మాత్రం మంచి ఫీడ్ వేయండి. అంటే కొమ్ము శనగలు, శనగ పలుకులు, ఇంకేదైనా ఇంకేదైనా గోధుమలు అలాంటివి ఏమైనా మంచిగా ఇష్టంగా తింటున్నాయంటే జొన్నలు అలాంటివి ఏమైనా మంచి ఇష్టంగా తింటున్నాయి అనుకోండి, అలవాటు చేసే టైంలో మీరు జస్ట్ ఇలాగా ఫుల్గా ఎప్పుడు కూడా మామూలుగా విడిచిపెట్టేటప్పుడు ఎప్పుడు కూడా మంచి ఆకలితోనే విడిచిపెట్టండి. ఫుల్గా ఫుడ్ పెట్టేసి అలవాటు చేద్దాం అయితే మాత్రం అనుకోవద్దు ఏ ఒక్కరు కూడా. ఆకలితో ఉండేటప్పుడు విడిచిపెట్టేసి మామూలుగా క్యాబిన్లోకి తోలి ఇవన్నీ చేస్తే మాత్రం ఈజీగా అలవాటు అవుతాయి. ఎందుకంటే బై ఛాన్స్ ఎక్కడికో వెళ్ళిపోయినా సరే మీరు ఒక సౌండ్ అయితే అలవాటు చేయాలి. చెప్పా కదా, ఫుడ్ వేసే టైంలో అయితే మాత్రం ఒక సౌండ్ అయితే అలవాటు చేశారనుకోండి. సో మీరు అలవాటు చేయడానికంటే రెక్కలు రెక్కలు టేప్ ఇప్ కానీ లేదా పిన్ని స్లిప్ కానీ ఇలా చేశారనుకోండి, బై ఛాన్స్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఇంకా నెక్స్ట్ ఒక సౌండ్ అనేది అలవాటు చేశారనుకో, బై ఛాన్స్ అది ఎగురుతున్న టైంలో ఒక సౌండ్ అలవాటు చేసి ఇలా ఫుడ్ అయితే వేసారనుకో, అది ఇష్టమైన ఫుడ్ మాత్రమే అందాక అలవాటు అయినంత వరకు వేయండి. ఇష్టమైన ఫుడ్ మాత్రమే వేస్తున్నారు కాబట్టి ఆటోమేటిక్గా ఇలా మీరు విజిల్ కొట్టిన వెంటనే పరిగెట్టుకుని అయితే బర్డ్స్ అయితే ఇంటికి వచ్చేస్తాయి అనమాట. పరాటా కొట్టడం అయితే మర్చిపోవద్దు ఎట్టి స్థితిలో, ఓకేనా. ఇంకా ఏమైనా డౌట్ ఉంది, ఇంకా దీంట్లో చెప్పడానికి ఇంకేమైనా ఉంది అంటే చెప్పండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కంటిన్యూ చేద్దాం, లేదా కొత్తగా మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, ఓకేనా. Love you all, thank you, bye bye. Comment సెక్షన్లో మీకు ఎవరికైనా బై ఛాన్స్ వీడియో లైక్ అయినట్లయితే ఒక లైక్ అయితే వేసుకోండి, ఓకేనా. ప్రతి ఒక్కరికి కూడా బాయ్ ఫ్రెండ్స్.